జంబలకిడి పంబ మూవీతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమయ్యారు నటి ఆమని గారు. తెలుగులో ఇదే ఈమెకి మొదటి చిత్రమైన మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఈమె అసలు పేరు మంజుల. ఈమె 1973 నవంబర్ 16వ తేదీన బెంగళూరులో జన్మించారు. ఆమని గారు తెలుగుతో పాటు తమిళ, కన్నడ చిత్రాల్లో కూడా నటించారు. 1993లో బాపు గారి దర్శకత్వంలో మిస్టర్ పెళ్ళాం మూవీలో నటించారు. ఈ చిత్రంకి గాను ఉత్తమ చలనచిత్రంగా జాతీయ అవార్డును అందుకున్నారు. శుభలగ్నం మూవీకి గాను ఉత్తమ నటిగా ఫిల్మ్ఫేర్ అవార్డును అందుకున్నారు. అలాగే ఆమె నటించిన శుభలగ్నం, శుభ సంకల్పం, మిస్టర్ పెళ్ళాం చిత్రాలకి గాను ఉత్తమ నటిగా నంది అవార్డును కూడా అందుకున్నారు. సినిమాల్లో ఎంతో అద్భుతంగా నటించిన ఆమని గారు అప్పటి స్టార్ హీరోలందరితో కలిసి నటించారు. తెలుగు ఇండస్ట్రీకి రాకముందే ఈమె తమిళంలో ఒక సినిమాలో నటించారు. కానీ ఆ మూవీలో ఏ గుర్తింపు రాలేదు. ఆ తర్వాత తెలుగు మూవీ అయిన జంబలకిడి పంబతో హిట్ అందుకున్నారు. కెరీర్ మంచి ఫామ్లో ఉన్న టైంలోనే ఆమని గారు తమిళ సినిమా నిర్మాత అయిన కాజా మోహియుద్దీన్ని వివాహం చేసుకున్నారు. వీరికి ఒక బాబు, పాప ఉన్నారు. ప్రస్తుతం ఆమని తన భర్తతో విడాకులు తీసుకొని తన పిల్లలతో ఉంటున్నారు. 2001లో చావు కబుర్ చల్లగా అనే తెలుగు మూవీతో తన సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేశారు ఆమని గారు. మూవీస్తోనే కాకుండా కొన్ని బుల్లితెరపై సీరియల్స్లో కూడా నటిస్తున్నారు. అలాగే పలు టీవీ షోల్లో కూడా కనిపిస్తున్నారు. ఆమని గారి బ్యూటిఫుల్ ఫొటోస్ను ఈ వీడియోలో మీరు ఇప్పుడు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.